రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నొందదగిన నామం కలిగిన దేవుడవు తండ్రి, పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పొగడబడుచుండు దేవుడవు తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పురుగు వంటి మానవులము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మా బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మీరు మమ్మను కనికరించినారు దేవా. అయ్యా, మీరు మమ్మను జ్ఞాపకం చేసుకోవడానికి, మమ్మను ప్రేమించడానికి, మమ్మను మీరు దృష్టించడానికి మేమే పాటి వారము తండ్రి. పాపులం, దోషులం, అపవిత్రులం దేవా, ఎన్నికలేని వారమి తండ్రి. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాలను కలిగి ఉన్న వారమయ్యా. దేవా, మా పాపాన్ని బట్టి మాకు రావలసిన శిక్షను, నొప్పిని, బాధను మీరు భరించినారు దేవా. ఆ యొక్క నిత్య నాశనానికి మేము ఆహుతి కావడం మీకిష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి వచ్చారు తండ్రి. మీ పరిశుద్ధమైన రక్తాన్ని దారదారలుగా కార్చినారు. ఉచితంగా మమ్ములను నీతిమంతులుగా చేశారు, పవిత్రపరిచారు తండ్రి. మీ కనుపాప వలె నిత్యము కాచి కాపాడుతున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. నిత్యము మమ్మును మీ కృపలో భద్రపరుస్తున్న దేవుడవై ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మను ప్రేమించు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి పిల్లలను, వారి తల్లిదండ్రులను, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, రకరకాల చేతి పనులన్నిటినీ మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి దేవా. గొప్ప ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి. కష్టపడి పనిచేసే హృదయం కలిగి ఉండి అభివృద్ధిని సాధించుటకు మీరే బిడ్డలకు సహాయం చెయ్యండి, తోడయ్యుండండి దేవా. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ సమయాన చిన్న బిడ్డలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. బీదవారు, దరిద్రులు, విధవరాలు, అనాథలు, దీనులు, పెద్దవారు, వృద్ధులు, ఇలా ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రేమిస్తుండగా వారి ఎడల మీరే అద్భుతాలను చెయ్యండి దేవా. వారిని ఆస్తికర్తలుగా మార్చండి దేవా.
బిడల అక్కరలు, కొరతలు, అవసరతలన్నిటినీ మీ మహిమైశ్వర్యంలో తీర్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడు మీరు తండ్రి. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడవు మీరే దేవా. తండ్రి లేని వారిని, విధవరాలను ఆదరించి వారిని ఆదుకొను వాడవయ్యా. అక్కున చేర్చుకునే తండ్రివి దేవా. పోషించి కాపాడి భద్రపరిచే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, రక్షించినారు దేవా. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉంటూ మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు తండ్రి. ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను మా యొద్ద నుండి దూరపరిచినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు దేవా. మాకు సహాయం చేస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న మందగా కూడుకొని మీ పాదాల వద్ద సాగిలపడి సజీవుడైన మిమ్ములను స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ సమయాన మీకు మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి. మా మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. మా ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి దేవా. అత్యధికంగా ఆశీర్వదించమని, హెచ్చించమని, గొప్ప ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలందరినీ ఆర్థికంగా దీవించండి దేవా. అప్పుల నుండి విడిపించండి ప్రవ్వా. అయ్యా, మనుషుల సహాయం వ్యర్థం, కేవలం మీ సహాయాన్నే కోరుకుంటున్నాం దేవా. మీకే మొరపెడుతున్నాము తండ్రి. మీ దూతల ద్వారా ప్రతి బిడ్డకు గొప్ప సహాయాన్ని పంపించండి. పరలోకం నుండి మహా ఆశీర్వాదములను వారి ఇండ్లలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎవరైతే వారికైన అప్పులను బట్టి భయాందోళనలో జీవిస్తున్నారో, కలవరంలో బ్రతుకుతున్నారో, నెమ్మది లేకుండా దుఃఖంలో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీర్చే సామర్థ్యాన్ని వారికి దయచేయమని, వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే ఉద్యోగాలు రాలేదని బాధపడుచున్నారో, ఎందరైతే పరీక్ష సరిగా రాయలేదని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వివాహాలు జరగలేదని నిరుత్సాహంలో ఉంటున్నారో, ఎందరికైతే సంతానం అందలేదని వేదన చెందుతున్నారో, ఎందరైతే వారికి ఎదురయ్యే సమస్యలను, శ్రమలను, శోధనలను బట్టి కన్నీరు కారుస్తున్నారో ఎందరైతే తమకెదురైన నిందలను, అవమానాలను తలుచుకుంటూ దుఃఖంలో ఉంటున్నారో, ఎందరికైతే సొంత గృహాలు లేక అద్దింట్లో ఉంటూ యజమానులతో నానా రకాల మాటలను అనుభవిస్తున్నారో, ఎందరైతే ఆత్మీయంగా బలహీనపడి అవిశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా జీవిస్తున్నారో, ఎందరైతే వారి సేవా పరిచర్య బాగా వృద్ధి చెందాలని కోరుకుంటున్నారో, ఎందరి కుటుంబాలలో మేలులు, ఆశీర్వాదములు, ఫలములు, శుభకార్యములు జరగడం లేదని నిరుత్సాహంలో జీవిస్తున్నారో, ఎందరైతే వారి కోరికలు, ఆశలు, హృదయ వాంఛలు నెరవేరడం లేదని ఆశలు కోల్పోయిన స్థితిలో జీవిస్తున్నామని అనుకుంటున్నారో, దేవా ఇలా రకరకాలుగా బాధలను అనుభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఎన్నో శ్రమలు, శోధనలు, సమస్యల మధ్య జీవించే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, ఆశీర్వాదాలు పొందుకోలేక మిమ్మను ఆశ్రయిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సృష్టికర్త అయిన మీ వైపు చూస్తుండగా, మీకే మొరుపెడుతుండగా, మిమ్మును బ్రతిమిలాడుతుండగా ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీరే మీ బిడ్డల మధ్య గొప్ప కార్యాలను జరిగించండి దేవా. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయంలో నిజమైన ఆనందాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అనేక రకాల చింతలను, భారాలను భరిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమల చేత, సమస్యల చేత కొట్టబడుచున్న వారిని, వ్యాధి రోగాలతో కన్నీరు కారుస్తున్న వారిని, శోధనల చేత, వేదనల చేత పట్టబడుచు కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని, దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని, నిందలు, అవమానాల మధ్య ద్వేషాలను, వ్యతిరేకతలను భరించలేక కృంగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలమైన మేము ఏమి చేసినా, ఎక్కడ ఉన్నా మీ నామానికి మహిమ తెచ్చే వారిమిగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే కృపను మాకు అనుగ్రహించండి. మీకు తగినట్లుగా నడుచుకునే జీవితాన్ని మాకు దయచేయండి. చెడ్డవాటిని ఆశించకుండా, పాపం జోలికి వెళ్లకుండా మీకిష్టలంగా బ్రతుకుటకు మమ్మను మార్చండి దేవా. శోధనలను, సమస్యలను తట్టుకునే కృపను మాకు ఇవ్వండి. ప్రతి శ్రమను, కష్టాన్ని జయించే ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు మీరే మమ్మను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహింపగలిగినంతకంటే ఎక్కువగా మమ్మను శోధింపబడనీయని దేవుడవు తండ్రి. అలాగే శోధనను తప్పించుకునే మార్గమును కలగజేసే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో, రోగులుగా, నొప్పులతో, వ్యాధిగ్రస్తులుగా కన్నీరు కారుస్తూ పడకలపై ఉంటున్నారో, హాస్పిటల్లో, ఐసీయూలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో, ఈ సమయాన దేవా ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా.
సంపూర్ణంగా ముట్టండి, స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డల కుటుంబాలలో వారి జీవితాలలో సాతాను కలిగించే శోధనలన్నిటి నుండి మీరే వారిని విడిపించండి దేవా. ఆ శోధనల వలన బిడ్డల ప్రాణాలకు ఎలాంటి హాని కలగకుండా మీరే వారికి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ మీరు రక్షించండి దేవా. అయ్యా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరికీ ఎదురైన ప్రతి సమస్య నుండి, శ్రమ నుండి, కష్టం నుండి, కరువు నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మీరే వారిని లేవనెత్తండి దేవా. నీ బిడ్డలందరికీ గొప్ప నెమ్మదిని, ఆనందాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేక విషయాలలో నీ బిడ్డల్ని మీరు దీవించండి దేవా, అభివృద్ధి పరచండి, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేమంతా మీ రక్తం ద్వారా కొనబడిన వారము తండ్రి. కాబట్టి మనుషులకు, పాపానికి, చెడు అలవాట్లకు, అపవాదికి మేము దాసులముగా ఉండకుండా మిమ్మును సేవించే వారిమిగా, మీ బిడ్డలంగా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే హృదయాన్ని మేము కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అధికారుల ఒత్తిళ్లను బట్టి యజమానుల దాసత్వంలో బందీలుగా ఉంటున్నారో, నెమ్మది లేక కన్నీటి మధ్య బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలందరినీ ప్రతి దాసత్వం నుండి విడిపించండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ప్రియులు ఎంతో కష్టపడి పనిచేస్తూ వెట్టి చాకిరి చేసినప్పటికీ యజమానుల నుండి జీతాలు పొందుకోలేక బాధపడుతున్నారు. యజమానుల ఒత్తిళ్లకు అమాయకులు బలైపోతున్నారు. దయచేసి అట్టి మోసాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. యజమానుల మనసులను మీరు మార్చండి దేవా. ప్రతి ఒత్తిడి నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మిమ్మును ప్రేమించే బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. మీరే మీ బిడ్డలను హెచ్చించండి దేవా. వారి స్థితిని అంతటినీ మార్చండి. ప్రతి పరిస్థితిని అంతటినీ చక్కగా చెయ్యమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు శత్రువులను బట్టి, విరోధులను బట్టి, పగవారిని బట్టి ఎంతో దుఃఖానికి గురవుతున్నారు, భయాందోళన మధ్య జీవిస్తున్నారు. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా శత్రువులతో యుద్ధము చేసి మమ్మను రక్షించు వాడవుగా, మాకు గొప్ప విజయాన్ని, విడుదలను అనుగ్రహించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మీరే వారిని కాపాడండి. మీరు దయచేసే రక్షణను బిడ్డలు చూసేవారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మా జీవితాలలో, మా కుటుంబాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. నీ బిడ్డలమైన మమ్ములను వాడుకోమని, మా పట్ల మేలులు చేయమని, ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగంలో గొప్ప కార్యం చెయ్యండి దేవా. వ్యాపారంలో గొప్ప కార్యం జరిగించండి. చేతి పనులలో గొప్ప కార్యం చెయ్యండి. ఆర్థిక విషయాలలో మమ్మను దీవించండి. అప్పులు తీర్చే విషయంలో గొప్ప కార్యం చెయ్యండి. ఆరోగ్యపరంగా మమ్మను ఆశీర్వదించండి. సంతాన విషయంలో మీరే గొప్ప కార్యం జరిగించండి. వివాహ విషయాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. బిడ్డల చదువులలో కృపను చూపించండి. బిడ్డల భవిష్యత్తులలో తోడయ్యుండండి. సేవా జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. బిడ్డలు చేసే పరిచర్య అంతట్లో తోడుగా ఉండండి. సేవకుల కుటుంబాలను దీవించండి. విశ్వాసుల కుటుంబాలలో గొప్ప కార్యాలు చెయ్యండి. సంఘాలలో గొప్ప కార్యాలు చెయ్యండి. అయ్యా, ఈ విధంగా మీకు మొరపెట్టే బిడ్డల ఎడల ఇలా రకరకాలుగా నీ బిడ్డలందరి పట్ల గొప్ప కార్యాలను త్వరగా జరిగించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా చుట్టూ ఉన్న వ్యతిరేకతలను చూచి మేము భయపడకుండా, మరి ఆత్మీయ జీవితంలో ఆగిపోకుండా, పడిపోకుండా విశ్వాసంతో ధైర్యంతో ముందుకు సాగే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మా ఆత్మీయ జీవితాలలో వచ్చే భయాలను జయించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ సన్నిధిలో కన్నీరు కార్చుతున్న బిడ్డల మనవులను మీరు అంగీకరించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ బిడ్డల్ని రక్షించే దేవుడవు తండ్రి. వారి పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడవు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. చిన్న బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి. దుష్టుని చేతి నుండి, అపవాది చేతి నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాన్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రవ్వా గుండె చెదిరిన వారిని మీరు బాగు చెయ్యండి దేవా. బిడ్డల గాయములను మీరు కట్టండి దేవా. బాధపరచబడు వారికి న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయండి దేవా.
బంధింపబడిన వారికి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృంగిపోయిన బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. పడిపోయిన వారందరినీ ఉద్ధరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరదేశులను మీరు కాపాడండి దేవా. తండ్రి లేని వారికి మీరు తండ్రిగా ఉండండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. బిడ్డలందరినీ భద్రపరచండి. ఈ సమయాన విధవరాన్ల పక్షాన న్యాయం జరిగించండి. విధవరాన్లను మీరు ఆదరించండి. ఆత్మీయ భర్తగా ఉండి మీరే వారిని పోషించండి. వారి అక్కరలు కొరతలు తీర్చండి. మీరెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయభక్తులు గల వారి కోరికను మీరు తీర్చండి దేవా. బిడ్డల కార్యములన్నింటినీ నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను మీరు తృప్తిపరచండి దేవా. అయ్యా, మిమ్మును ప్రేమించే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారిని మీరు ఆశీర్వదించండి. మీ మెండైన మేలుల చేత బిడ్డల కుటుంబాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి ఒక్కరిని సజీవులనుగా కాపాడండి. బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈనాడు ప్రభా రకరకాల అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టాన్ని, శ్రమను, బాధను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీకు నిజముగా మొరపెట్టు వారందరికీ సమీపంగా ఉండే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన దేవా, మేమంతా నిజముగా మీకు మొరపెడుతుండగా, కన్నీటితో మిమ్మల్ని వేడుకుంటుండగా, అయ్యా మా మనవులను మీరు ఆలకించండి. మా ప్రార్థనలకు చెవియొగ్గండి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ఉద్యోగాలను దీవించండి. వ్యాపారాలలో సహాయం చెయ్యండి. వారి చదువులలో కృప చూపించండి. ఈ విధంగా దేవా, నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాన్ అంధకార క్రియలు లయపరచండి. దుష్టి నుంచి, అపవాది నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రతి బిడ్డ మీకు మొరపెడుతుండగా, విశ్వాసంతో ప్రార్థిస్తుండగా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ దేవా, నిత్యము మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే వారిమిగా, పాపం జోలికి వెళ్లకుండా, చెడు చెయ్యకుండా మీ దృష్టికి నమ్మకస్తులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ సమయాన మా ప్రార్థనలో మేము అడిగినవన్నీ మీ యొద్ద నుండి పొందుకున్నామని మేము నమ్ముచున్నాము దేవా. అపనమ్మకస్తులం అవ్వకుండా సహాయం చెయ్యండి. అవిధేయులంగా జీవించకుండా మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తూ ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.